కర్నూలు మండలం ఉల్చాల గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్న బెల్ట్ షాపులను అరికట్టాలని నవంబర్ ఇరవై నాలుగున అధికారులకు వినతి పత్రం అందజేశామన్నారు. నెల రోజులు పూర్తయినప్పటికీ అధికారులు చర్యలు తీసుకోకపోవడం ఆందోళన కలిగిస్తుందని అన్నారు. చాలా రోజుల నుండి ఇళ్లలో రహస్యంగా నిర్వహించే బెల్ట్ షాపులు కూటమి ప్రభుత్వం పుణ్యమా అని ప్రధాన రహదారిలో దాబాలను తలపించేలాగా నిర్వహిస్తున్నారని విమర్శించారు. అధికారుల దృష్టికి తీసుకువెళ్లక ముందు ఇళ్లలో నిర్వహించిన నిర్వాహకులు ఇప్పుడు ప్రధాన రహదారిలో నిర్వహించడంలో అత్యంతరం ఏమిటో అధికారులను చెప్పాలని డిమాండ్ చేశారు. అధికారుల మౌనం అనేక అనుమానాలకు దారితీస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి బెల్ట్ షాపులు నిర్వహిస్తే తాటా తీస్తామని ప్రకటనలు చేస్తున్నారని, దానిని అమలు చేయాల్సిన బాధ్యత అధికారులపై ఉందని తెలియజేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నిర్వాహకులపై చర్యలు తీసుకొని మద్యాన్ని అరికట్టాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గ్రామస్తులతో కలిసి ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
రాష్ట్రంలో అక్రమంగా బెల్ట్ షాప్ నిర్వహిస్తే తాటా తీస్తాం, వాళ్ళు అధికార పార్టీ అయినా ఏ పార్టీ అయినా సరే అని చెప్పేసి ముఖ్యమంత్రి ఏమో పైన విజయవాడలో కూర్చొని ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఇక్కడ మాత్రం ఉల్చాల గ్రామంలోన ఏకంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులే తిష్ట వేసుకొని కూర్చొని మేము మా ఇష్టం వచ్చినట్టు మెయిన్ రోడ్డు పైన ఇక్కడ మహిళలు వచ్చినా లేదా పిల్లలు వచ్చినా సరే వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పన్నా కానీ మాకేం సంబంధం లేదు, మేము మాత్రం ఇక్కడే రోడ్డు పైన బెల్ట్ షాప్ నిర్వహిస్తామని చెప్పేసి ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఉల్చాల గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి బెల్ట్ షాప్ని వెంటనే తొలగించాలి, అక్కడ అక్రమంగా మద్యం అమ్మడాన్ని కూడా నిషేధించాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అధికారులు కనుక మరి అక్కడికి వెళ్ళి పరిశీలించట్లేదు, అక్కడ కంప్లైంట్ ఇచ్చినా అక్కడికి వెళ్ళట్లేదు అంటే మరి వాళ్లకు వీళ్ళకు ఉన్నటువంటి లోపాయికారి ఒప్పందం ఏంటి అని చెప్పేసి ఈరోజు మేము డివైఎఫ్ఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. అధికారులు వెంటనే చర్య తీసుకోవాలి, లేదంటే మాత్రం ఉల్చాల గ్రామంలో ఉన్నటువంటి మహిళలతో కలిసి అక్కడే ఆందోళనకు దిగుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు నాగేశు, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.